Hi viewers, welcome to house for sale channel. మీరు ఒక two B H K apartment flat కోసం వెతుకుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. సో మీరు చూస్తున్నారు కదా, ఇది అపార్ట్మెంటు two B H K flat ఇందులో సేల్కి ఉంది వెస్ట్ ఫేసింగ్లో. సో సైజ్ వచ్చేసి ట్వెల్వ్ నైంటీ ఎస్ఎఫ్టీ అనమాట. సో ఈ అపార్ట్మెంట్ వచ్చేసి ఈస్ట్ అండ్ నార్త్ కార్నర్ అనమాట. మంచి వాస్తున్న అపార్ట్మెంట్ అనమాట. ఇది మనం చూస్తున్నాం థర్టీ ఫీట్ రోడ్ ఇది. దీనికి two side thirty feet road ఉంది అపార్ట్మెంట్కి. సో లొకేషన్ వచ్చేసి మనకి ఇక్కడ చూస్తే విజయవాడ హైవేకి జస్ట్ త్రీ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఈ ఫ్లాట్ ఉంది. విజయవాడ హైవే అంటే మన హయత్నగర్ దాటగానే wood and deed school back side అవుతుంది, వాసవి కాలనీలో ఇది. సో మనం చూస్తున్న అపార్ట్మెంట్లో మొత్తం టెన్ ఫ్లాట్స్ ఉన్నాయండి. ఫ్లోర్కి టూ ఫ్లాట్స్. మనం లోపలికి వెళ్ళి చూద్దాం ఈ west facing two B H K flat ఎట్లా ఉందో ఒకసారి. సో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు థర్డ్ ఫ్లోర్కి వచ్చినాము. మనం ఇప్పుడు ఇది బాల్కనీ ఏరియా. సో ఇందులో మనకు west face flat two B H K flat సేల్కి ఉందని చెప్పా కదా. సో ఇది త్రీ not two. So మనం చూస్తున్నాం ఇది మెయిన్ డోరు, డబుల్ డోర్ వచ్చింది. సో ఇదంతా వుడ్తో చేశారు మొత్తం. ఇదంతా మనకు టేక్ వుడ్ అనమాట. ఇది మంచిగా వచ్చింది ఫినిషింగ్ అంతా. సో లోపల చూద్దాం ఎట్లా ఉందో ఫ్లాట్ లోపల డిజైనింగ్. సో ఇప్పుడు మనం హాల్కి వచ్చినాము. ఇక్కడ హాల్ మనకు ఎల్ షేప్లో వచ్చింది. ఇందులో ఇందులో హాల్ పెద్దగా వచ్చింది. మనం మొత్తం టైల్స్ వేసారు లో కింద ఫ్లోరింగ్ అంతా టైల్స్ వచ్చినాయి. సో మనకి ఇక్కడ హాల్లో లెఫ్ట్ సైడ్లో చూడొచ్చు, మనకి ఇక్కడ ఒక విండో వచ్చింది. విండో పెద్దగా వచ్చింది అండ్ లైటింగ్ పర్పస్ బాగుంటుంది, వెంటిలేషన్ మంచిగా వస్తుంది అనమాట, ఎయిర్ కూడా. సో మనకి ఇక్కడ ఇది guest area, guest sitting. And ఇక్కడే మనకు ఇక్కడ ఇంకొక విండో వచ్చింది అనమాట హాల్లో. మొత్తం రెండు విండోస్ హాల్లో. సో మనకి ఇక్కడ ఒకటి గెస్ట్ సిట్టింగ్ ఏరియా ఇక్కడ. నెక్స్ట్ ఇక్కడే మనకు టీవీ యూనిట్ వస్తుంది. ఇక్కడ మన కబోర్డ్స్ కూడా వేయించుకోవచ్చు ఈ ఏరియాలో. నెక్స్ట్ మనకి ఇక్కడ ఇదంతా డైనింగ్ ఏరియా. ఇది ఇక్కడ సిట్టింగ్, డైనింగ్ సిట్టింగ్ టైంలో. అండ్ నెక్స్ట్ మనకు ఇక్కడ పూజా రూమ్ చూడవచ్చు మనకు. సో మనం నెక్స్ట్ చూస్తున్నాం ఇది కిచెన్, కిచెన్ ప్లాట్ఫాము రెడీ అయిపోయింది అంత కిచెన్ ప్లాట్ఫామ్ అంతా కూడా. సో పైన సెల్ఫ్లు కూడా వచ్చినాయి ఇందులో. సో మనకి ఇక్కడ కిచెన్ నుంచి ఇక్కడ వాష్ ఏరియాకి ఒక స్లైడింగ్ డోర్ ఇచ్చారు, పెద్దగా గ్లాస్ డోరు. సో ఇది మనకు utility area and wash area కూడా వాడుకోవచ్చు. వాషింగ్ మిషన్ అండ్ బట్టలు ఉతుక్కోవడానికి ఇక్కడ ఉంది పైపు. సో ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, ఇది ఈ వాసవి కాలనీకి సంబంధించింది. ఇది పార్క్ అండి, వన్ ఎకర్లో ఉంది. ఇది కాలనీ పార్కు, అందరు వాడుకోవచ్చు. చాలా పెద్దగా ఉంది, వన్ ఎకర్లో ఉంది అంతా వాకింగ్ కోసానికి అన్నిటికీ. నెక్స్ట్ రైట్, మనకి మళ్ళీ హాల్కి వచ్చినాం. హాల్లో ఇక్కడ మనకు కామన్ బాత్రూమ్ ఇచ్చారు. ఇక్కడ ఒకటి, ఇక్కడ హ్యాండ్ వాష్ ఒకటి ఉంది. ఇక్కడ మనకు కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారు ఒకటి. నెక్స్ట్ ఇక్కడే హాల్లో right side master bedroom. Right, master bedroom చాలా పెద్ద వచ్చింది ఇందులో సైజు. సో ఇది ఇక్కడ ఒక విండో వచ్చింది. అండ్ నెక్స్ట్ మనకి ఇక్కడ సెల్ఫ్ కూడా వచ్చింది. మనకి ఇది విత్ అటాచ్డ్ బాత్రూమ్ ఇది. రైట్, మనకు హాల్లో లెఫ్ట్ సైడ్కి వస్తే లెఫ్ట్ సైడ్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది గోపాల్ మనం చూస్తున్నాం ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇందులో సెల్ఫ్లు వచ్చాయి. ఇందులో కూడా సెల్ఫ్లు అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. రైట్, మనకి ఇక్కడ ఒక విండో వచ్చింది. ఇదేమో ఓపెన్ విండో అనమాట, పెద్ద వచ్చింది. ఇది ఫ్లష్ డోర్ టైప్ వచ్చింది అనమాట. ఇక్కడ మెష్ కూడా ఉంది, స్లైడింగ్ డోర్ వచ్చింది మనం చూడొచ్చు. సో మనం బాల్కనీ వచ్చింది అనమాట, దీనికి అటాచ్డ్ బాల్కనీ వచ్చింది కాబట్టి మనకు స్లైడింగ్ డోర్ వచ్చింది, మనం చూడొచ్చు ఇది. సో మనం చూస్తున్నాం ఇది ఇది బాల్కనీ వ్యూ బాగుంటుంది. ఇది ఈస్ట్ వైపు మనకు సన్లైట్ పడడానికి మంచిగా ఉంది. ఇక్కడ స్లైడింగ్ డోర్ అంతా చూడొచ్చు. కాలనీ చాలా పీస్ఫుల్గా ఉంది అంతే ఇది. వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ చూసాం కదా ఫ్రెండ్స్, two B H K. So ఇప్పుడు మనం చూస్తున్నాం మినిట్స్ కింద పార్కింగ్ లిఫ్ట్ అయిపోయింది కదా. సో ఇదంతా పార్కింగ్ ఏరియా మనం చూస్తున్నాం. మనం ఫ్లాట్ కొంటే ఇక్కడ మనకు ఒక పార్కింగ్ ఏరియా వస్తుంది. నెక్స్ట్ మనకి ఇక్కడ సో మనం జనరేటర్ కూడా ఉంది ఇందులో. పైన మనకు ట్రాన్స్ఫార్మర్ సపరేట్ ఉంది అపార్ట్మెంట్కి. సో మనకు twenty four by seven security room room ఇక్కడ ఆల్రెడీ వాచ్మెన్ రూమ్ ఉంది ఇక్కడ. సో అపార్ట్మెంట్లో ఫ్లాట్ చూసాం కదా ఫ్రెండ్స్, మనం ఎట్లా ఉందో డిజైనింగ్. సో మనం ఈ ఫ్లాట్ రేట్ వచ్చేసి మనకు జస్ట్ సిక్స్టీ ల్యాక్స్ అనమాట. సో మనకు వీడియో మీద డిస్ప్లే అవుతున్న నెంబర్ కాంటాక్ట్ చేస్తే మనకు డైరెక్ట్ బిల్డరే ఉన్నారు. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే మొత్తం చూపిస్తాడు. మనకు అపార్ట్మెంట్కి టూ సైడ్ చూడవచ్చు. ఇటు వైపు థర్టీ ఫీట్ రోడ్డు, ముంగట సైడ్ థర్టీ ఫీట్ రోడ్ అనమాట. నార్త్ ఈస్ట్ కార్నర్ అనమాట. మంచి వాస్తున్నది. సో మీకు కావాలంటే డిస్ప్లే మీద నెంబర్ కాంటాక్ట్ చేయండి.